జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో రేపు సాయంత్రం ప్రచారం ముగియనుంది. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం రేపు 6 గంటల నుంచి వైన్ షాపులు కూడా జూబ్లీహిల్స్ పరిధిలో బంద్ ఉండనున్నాయి. నవంబర్ 11 జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా ఓటర్లకు గాలం వేసేందుకు ప్రధాన పార్టీలు ప్రయత్నాలు ఇప్పటికే మొదలుపెట్టాయి. గెలుపు ఓటమిలో పోల్ మేనేజ్మెంట్ కీలకం కానుంది. ఇక రేపటితో ఈ బైపోల్ ప్రచారం తుది అంకానికి కూడా చేరుకోనుంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేయగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బీఆర్ఎస్ తరపు నుంచి బరిలోకి దిగనున్నారు. ఇక బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి కూడా పోటీ చేయనున్నారు. నామినేషన్ల ప్రక్రియ నుంచి ఇప్పటివరకు వివిధ పోలీస్ స్టేషన్లో కూడా 23 మంది ఎఫ్ఐఆర్లు నమోదు అయినట్టు కూడా రిటర్నింగ్ అధికారి సాయిరాం తెలిపారు. ప్రధానంగా సోషల్ మీడియాలో అభ్యంతరకర మెసేజ్లు పెట్టడం, ఎన్నికల ప్రవర్తన నియమాల్ని ఉల్లంఘించడం, వాటిని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం వంటివి జరుగుతున్నాయి. దీనిపై ఫిర్యాదుల ఆధారంగా ఎఫ్ఐఆర్లు కూడా నమోదు అయినట్టు ఆర్ఓ సాయిరాం స్పష్టం చేశారు. ఇక జూబ్లీ బైపోల్ సందర్భంగా శుక్రవారం రాత్రి ఎర్రగడ్డలో కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోటాపోటీన అభ్యర్థుల మధ్య ప్రచారం సాగుతోంది. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, బీఆర్ఎస్ నేతల మధ్య పెద్ద ఎత్తున ఉద్రిక్తత జరిగింది. స్థానిక కాంగ్రెస్ నేత ఇంట్లో డబ్బులు ఉన్నాయని బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. దీంతో నాయకుడి ఇంట్లో అధికారులు సోదాలు చేయగా ఎలాంటి డబ్బు పట్టుబడలేదు. ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా ఎక్సైజ్ శాఖ కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి అంటే 9వ తేదీ నుంచి వైన్ షాపులు మూతపడనున్నాయి. 12వ తేదీ వరకు ఇది వర్తిస్తుంది. ఈ నేపథ్యంలో నియోజకవర్గ పరిధిలోని బార్లు, మద్యం, కళ్ళు దుకాణాలతో పాటు రెస్టారెంట్స్ కూడా మూతపడనున్నాయి. ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ నవంబర్ 14వ తేదీన నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నేతలు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రధాన రాజకీయ పక్షాలు ఉప ఎన్నికపై పెద్దగానే దృష్టి సారిస్తున్నాయి. అభ్యర్థులకు మద్దతుగా రథసారథులు, కేంద్ర రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లతో ప్రచారం సాగుతోంది. ఇక కాంగ్రెస్ నేతలు వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ రోడ్డు పక్కనే ఉన్న చిన్న హోటళ్లు, టిఫిన్లు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్కు మద్దతు ఇవ్వాలంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా టీఆర్ఎస్ అభ్యర్థి సునీతను గెలిపించాలని ఆయన ప్రచారంలో జోరుగా పాల్గొంటున్నారు. నిన్న కేటీఆర్ కూడా పెద్ద స్థాయిలో యూసఫ్ గూడ కృష్ణకాంత్ పార్క్ పరిధిలో ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చారు. ఇక జూబ్లీహిల్స్ పరిధిలోని అన్ని స్కూల్, విద్యా సంస్థలతో పాటు ప్రభుత్వ కార్యాలయాలకు నవంబర్ 11వ తేదీన సెలవు ప్రకటించారు. బైపోల్ ఎన్నికల నేపథ్యంలో ఈ సెలవు వేతనంతో కూడింది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది.